కలకత్తా మెడికల్ కాలేజీలో జరిగిన సంఘటన యావత్ దేశాన్ని కలవరపెట్టిన సంఘటన. అసలు ఊహించని విధంగా ఒక హాస్పిటల్లోనే జూనియర్ డాక్టర్ పైన చేసిన అత్యాచారం కాస్త ఆలస్యంగా వెలుగులోకి వచ్చి ఈరోజు అందరూ కూడా వైద్య సేవలు బంద్ చేసే విధంగా వచ్చారంటే, ఇది కేవలం వైద్యులకు సంబంధించో, వైద్య కళాశాలకు సంబంధించో, లేదా డాక్టర్లకు సంబంధించినటువంటి ఇష్యూ కాదు. గతంలో కూడా ఢిల్లీలో జరిగినటువంటి దానికంటే కూడా ఇది చాలా అమానుషమైనటువంటి చర్య. అందరూ కూడా సభ్య సమాజం దీన్ని ఖండిస్తుంది. దీన్ని నివారించడానికి ఏ రకంగా చర్యలు అంటే, ఇలాంటివి పునరావృతం కాకుండా చేయడానికి ప్రభుత్వాలు కానీ, ముఖ్యంగా దేశవ్యాప్తంగా, ముఖ్యంగా హాస్పిటల్స్లో ఈ ఆన్ కాల్ రూమ్స్ దగ్గర కానీ, డ్యూటీ డాక్టర్స్ ఉండేటువంటి నైట్ డ్యూటీస్ చేసే వాళ్ళకి కానీ, ముఖ్యంగా లేడీ డాక్టర్స్ అందరికీ కూడా ఆ సెక్యూరిటీ అనేటువంటిది ఒక సేఫ్ ప్రెమిసెస్లో ఉన్నామనేటువంటి భావం కలిగించే విధంగా విధాన నిర్ణయాలు ఉండాలి, సర్వేలెన్స్ ఉండాలి, వాళ్ళకి ఆ సేఫ్టీ మెజర్స్ అన్నీ కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆడపిల్లలు ఈరోజు స్వేచ్ఛగా బయట ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, లేకపోతే చదువుకోవటానికి వెళ్ళే వాళ్ళు వారు కావచ్చు, వాళ్ళందరూ కూడా సేఫ్గా మరలా తిరిగి ఇంటికి రావాలనేటువంటి ఒక భద్రత ఈ కంట్రీలో ఉండడానికి చేయాల్సినటువంటి చట్టాలు ఇప్పటికే ఉన్నాయి. కానీ ఆ చట్టాలు ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఇంకా బరితెగించి ఇట్లా చేస్తున్నారంటేనే దీన్ని ఏ రకంగా కంట్రోల్ చేయాలి అనేటువంటిది మనం అందరూ కూడా, ఎందుకంటే అనేక యాప్స్ పెట్టారు, అనేక చట్టాలు ఉన్నాయి, కానీ ఏమున్నా ఇంకా ఇలా చేయగలిగే వాళ్ళు చేసేటువంటి పరిస్థితి చేస్తున్నారు. చాలా కఠినతరమైనటువంటి చట్టాలు తీసుకొచ్చినా, ఆ శిక్షలు పడుతున్నా ఇలాంటి దుర్ఘటనలు జరగడం దురదృష్టకరం. ఇది పునరావృతం కాకుండా కఠిన చట్టాలు రావాలి. ఈ దోషులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇంకా సిబిఐ ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసి, పూర్తిగా ఎవరైతే దాంట్లో ఉన్నారో, ఎంత పెద్దవారైనా వాళ్ళందరికీ శిక్ష పడేలా మనందరం కూడా ప్రెజర్ పెట్టాలి. కేవలం ఈరోజు డాక్టర్స్ అందరూ కూడా, ఈరోజు చదువుతున్నటువంటి జూనియర్ డాక్టర్స్ కావచ్చు, లేకపోతే వైద్యంలో ఉండే, వైద్య వృత్తిలో ఉండేటువంటి వారందరూ కూడా దేశవ్యాప్తంగా ఈరోజు ఒక కాల్ ఇచ్చారు. ఇది వారితోనే కాదు, ఈరోజు సమాజం అందరం కూడా వారికి మద్దతుగా నిలబడాలని చెప్పి ద్వారా.